నమస్కారం ఫ్రెండ్స్. నిన్న రాత్రి అంటే మనం పొద్దున అనుకోవచ్చు, పొద్దున మన భారతదేశం ధైర్యం చేసి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ మరియు పాకిస్తాన్ బార్డర్ ఏరియాస్లో దాదాపు బార్డర్ బ్రీచ్ చేయకుండా, అంటే బార్డర్ క్రాస్ చేయకుండా ఒక పద్దెనిమిది ఇరవై దాడులు చేసింది. దాంట్లో సుమారు తొమ్మిది టెర్రరిస్ట్ స్థావరాలని చెప్తున్నారు, వాటిపై దాడులు చేసింది. మనకు ఇంతవరకే తెలుసు. నిన్న చాలామంది అసలు ఇవాళ డ్రిల్స్ ఉన్నాయి, డ్రిల్స్ గురించి మీ అభిప్రాయం ఏమి? చాలా ఛానల్స్ పహల్గామ్ ఘటన తర్వాత టూ వీక్స్ వరకు దాడులు జరుగుతున్నట్టు, ఇక భీకర యుద్ధం స్టార్ట్ అయినట్టు, ఇక ఇద్దరు న్యూక్లియర్ మిసైళ్ళు రెడీ చేసుకున్నట్టు, ఈ హెచ్ఎంటీవీ, ఆర్టీవీ ఇలాంటి సంస్థలపై దేశద్రోహం కేసులు పెట్టాలి. ఎందుకంటే హైదరాబాదులో ఎక్కడెక్కడ టార్గెట్ చేస్తున్నారు అనేది ఒక వీడియో వేశారు వాళ్ళు. అసలు దేశంలో మీడియా ఛానల్స్ సెన్సిటివ్ ఏరియాస్ని వాళ్ళు టార్గెట్ చేయొచ్చు అని ఆ టార్గెట్తో పాటు ఈ ప్రసారం చేయడం ఎంతవరకు అంటే నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన ఇష్యూ కదా. ఇలాంటి ప్రసారాలు ఎలా చేయొచ్చు, ఎవరు ఫిర్యాదు ఎందుకు చేస్తలేరు? అసలు ఈ ఫేక్ న్యూస్ని ఇప్పుడు అరికట్టాలి. ప్రాక్టికలీ భారతదేశం బార్డర్ క్రాస్ చేసిందా తెలియదు, మిసైళ్ల దాడా తెలియదు, డ్రోన్ల దాడా, డ్రోన్లపై అమర్చిన క్షిపణుల దాడా తెలియదు, ఫైటర్ జెట్స్ పాల్గొన్నా తెలియదు, నేవల్ అటాకా తెలియదు.
లేదా షోల్డర్ లాంచ్డ్ మిసైల్ దాడా? అంటే మనం చూస్తే ఇది ఈ short range missiles plus border cross చేయకుండా ఫైటర్ జెట్స్ వేసిన మిసైల్స్ లాగా కనిపిస్తున్నాయి. అవి ప్రిడేటర్ డ్రోన్ యొక్క అమర్చిన మిసైల్స్ కూడా కావచ్చు. అంటే స్పష్టత లేదు, భారత సర్కార్ స్పష్టత ఇవ్వవలసిన అవసరము లేదు. వార్ అనేది స్టేట్ సీక్రెట్. ఎవరైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ముందు స్టేట్ సీక్రెట్ యాక్ట్ కింద వస్తుందని ఈ ముదనష్టపు ఛానళ్లకు తెలియదు. హైదరాబాదులో ఎక్కడెక్కడ మిసైళ్లు పడవచ్చు అని కార్యక్రమాలు ప్రసారం చేస్తున్నారు. ఇది నేషనల్ సెక్యూరిటీకి అంత మంచిది కాదు. అసలు ఇట్ట ప్రముఖమైన మీడియా ఛానళ్ళు ఆ ముదనష్టపు ముండా కొడుకుల ఎండీలు అసలు వీళ్ళకి అసలు నేషనల్ సెక్యూరిటీ అంటే తెలియదు, అసలు ఎప్పుడు ఏది ప్రసారం చేయాలో తెలియదు, ఎప్పుడు వాచ్ టైం కొట్టేయాలో తెలియదు. ప్రతి ఒక్క ఆపర్చునిటీని వాచ్ టైంగా మలుచుకొని మనం చూడండి, ఆ కుక్క ఇష్యూ, హస్కీ కుక్కని బద్నాం చేసేసి, అదే చిన్న puppy, six months four months puppy అది. ఆ పప్పి వాడు బర్రెలా ఉన్నాడు, వానిపై అటాక్ చేసి మర్మాంగాలని ఎట్లా అటాక్ చేస్తుంది? లాస్ట్కి ఏమంటే హార్ట్ క్లాట్ వచ్చి మానసిక క్షోభతో హార్ట్ అటాక్ వచ్చినట్టు వచ్చి క్లాట్ వచ్చి చచ్చిపోయాడు అని నిర్ధారించారు. అంటే ఈ కుక్కపై ఈ కుక్క చేసిన అకృత్యమని, అసలు కుక్కలు మనుషులపై ఎంత భయంకరంగా దాడి చేస్తున్నాయని గంటల కొద్ది కార్యక్రమాలు. అసలు ఇటువంటి ఛానల్స్ని అసలు ఛాలెంజ్ చేసి కంప్లైంట్ చేసి ఆ అమాయక కుక్కను దోషిగా నిలబెట్టి దానికి ఉరికంబం ఎక్కించేటట్టు చేసిన బడప. కనుక మనం ఏదైనా ఛానల్ వాచ్ చేసేటప్పుడు అసలు వీళ్ళు వాచ్ టైం కోసమే పుట్టి పెరిగినట్టున్నారు. కనుక మనం అందరము అలర్ట్గా ఉండాలి. ఇప్పుడు అన్నీ ఫేక్ న్యూస్. ఇన్ని యుద్ధ విమానాలు కొట్టారు, కొట్టేశారు, పడిపోయినాయి, మిసైళ్లతో భీకర దాడి, ఇక న్యూక్లియర్ మిసైళ్ళు రెడీ అవుతున్నాయి, ఇవన్నీ ఫేక్ న్యూస్.
అయితే ఇప్పుడు మనము ఆర్డినరీ సిటిజన్స్గా ఏం చేయాలి? Especially south India. South INDIA కు ఒక మిసైల్ లేదా ఒక యుద్ధ విమానం రావాలి అంటే సుమారు పన్నెండు వందల కిలోమీటర్లు దాటి రావాలి. అంతవరకు మన మిసైల్ డిఫెన్స్ సిస్టమ్స్ పనిచేస్తూ ఉంటాయి. ఇప్పుడు వరీ కావాల్సింది బార్డర్ విలేజ్ ఏరియాస్ మాత్రమే. మన దాడుల తర్వాత పాకిస్తాన్ ఏం చేయబోతుంది? ఇది పెద్ద ప్రశ్న కదా. మనం దాడులు చేస్తాం, ఎక్కడ చేస్తున్నాం? టెర్రరిస్ట్ స్థావరాలపై దాడులు చేస్తున్నాం. మనం చేసింది కరెక్టే. పాకిస్తాన్ స్పందించాలి. ఎలా స్పందిస్తుంది? అసలు స్పందించనిస్తారా? మనం ఆలోచిస్తే పాకిస్తాన్ గిన మళ్ళీ మిసైల్ దాడి చేయడానికి ప్రయత్నించిందంటే దీనికి మూడింతలు ఎక్కువ భారతదేశం స్పందిస్తుంది. ఇది రాసి పెట్టుకోండి. ఈ చేసిన దాడికి మిసైళ్ల ద్వారా పాకిస్తాన్ రిటాలియేట్ చేసిందంటే దీనికి మూడింతల బలంతో పాకిస్తాన్పై భారతదేశం అటాక్ చేస్తుంది. అది వేరే మిసైల్ కావచ్చు, డ్రోన్ అటాక్ కావచ్చు, ఫైటర్ జెట్ అటాక్ కావచ్చు, మ్యారిటైమ్ వార్షిప్స్ నుంచి లాంచ్ చేసిన మిసైల్స్ కావచ్చు, బ్రహ్మోస్ అటాక్ కావచ్చు. ఇలా బ్రహ్మోస్ అటాక్ అయితే ఉత్తరప్రదేశ్ నుంచి లాంచ్ చేయొచ్చు. ఉత్తరప్రదేశ్, హర్యానా నుంచి ఒక మిసైల్ లాంచ్ చేస్తే అది పాకిస్తాన్లో పోయి పడుతుంది. అంటే ఎవరికి ఏం ప్రాబ్లం ఉండదు. అయితే ఒక ఆర్డినరీ సిటిజన్గా మనం ఏం చేయాలి ఇప్పుడు అంటే, మీ ఆఫీస్కి మీరు పోవాలి, మీ షాప్లు మీరు తెలుసుకోవాలి, మీ కాలేజెస్కి మీరు పోవాలి, మీ జీవన విధానం ఏముంటుందో అది కొనసాగించాలి. ఎప్పుడైనా సాయంత్రం వచ్చి ఒక న్యూస్ వినాలి. మీకు ఆ యుద్ధానికి ఏ సంబంధం లేదు, ఆ యుద్ధం వల్ల మీ జీవితాలు ప్రస్తుతానికి ఏం ఎఫెక్ట్ కావు. ఎందుకు అని అడిగితే, ఇప్పుడు పాకిస్తాన్ వేరే దేశాలపై ఫండింగ్ కోసం ఆధారపడి ఉంది. అంటే పాకిస్తాన్ ఉండాలి అంటే ఆ దేశం మాటలు వినాలి. For example Saudi Arabia, for example U S, for example వేరే దేశాలు, కొన్ని సపోర్టింగ్ దేశాలు, ఖతార్ లాంటివి. వాళ్ళ మాట పాకిస్తాన్ వినవలసి వస్తుంది. మీరు గిన మళ్ళీ భారత్పై దాడి చేస్తే మీకు ఫండింగ్ ఆపేస్తామంటే పాకిస్తాన్ ఒక్క క్షణం ఆలోచించకుండా ఫండింగ్ ఆపే అటాక్ ఆపేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ బతికి ఉండడం చాలా ఇంపార్టెంట్. అక్కడ ప్రజలు ఆకలి చావులు చావద్దు అని చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నీళ్లు బంద్ చేసిండ్రు, అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ దెబ్బతింటుంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. అంటే అక్కడ రోటీ ఇంపార్టెంట్ ఇప్పుడు. అంటే వాళ్ళు బతికి ఉండడం ఇంపార్టెంట్ ప్రజలు.
కావున ఇప్పుడు మళ్ళీ మేము మిసైల్ దాడి చేస్తాం, ప్రతి దాడి చేస్తామంటే చేస్తే భారత్ మూడింతల దెబ్బ ఫోర్స్తో తిప్పికొడుతుంది. అప్పుడు ఎస్కలేట్ అయిందంటే పాకిస్తాన్ సర్వైవ్ అయ్యేది కష్టం. అంటే యుద్ధం వల్ల పాకిస్తాన్ నష్టపోదు, ఆకలి వల్ల పాకిస్తాన్ నష్టపోతుంది. ఆర్థికంగా పాకిస్తాన్ ఇక యాభై ఏండ్ల వరకు లేచే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ చుట్టుముట్టు ఉన్న దేశాలు, వాళ్ళ మిత్ర దేశాలు ఏం చేస్తాయంటే, వాళ్ళు ఏం చేసిండ్రు, మీరు చేసిన పనికి ప్రతీకార దాడి చేసిండ్రు. కావున మీరందరూ శాంతించి మీ ఆకలి గురించి ఆలోచించి భారత్పై ప్రతీకార దాడికి దిగ దిగకండి. కాలిస్తే మీ పాకిస్తాన్లోనే ఫైటర్ జెట్లు ఇట్లటి తిప్పుకోండి, మీ ఇంకో రెండు మూడు మిసైల్ ప్రయోగాలు అరేబియన్ సీలో చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. కావలిస్తే మీరు బార్డర్లో ఏకే ఫార్టీ సెవెన్ తీసుకొని మన ఇండియన్ బార్డర్పై అటాక్ చేయండి, కానీ భీకర దాడులకు మీరు దిగకండి అని అందరూ హితవు చేస్తారు. అంటే ఇక్కడ ఫ్రస్ట్రేట్ అయిపోతుంది కదా పాకిస్తాన్ అని మీరు అనుకుంటున్నారు. పాకిస్తాన్ మోస్ట్ బేషరం నేషన్, అంటే సిగ్గుమాలిన దేశం. వాళ్ళు నాన్ రా రోటీ కోసం దేశంనే తాకట్టు పెట్టే రకాలు. అక్కడ పొలిటీషియన్స్కి ఓ యాభై వేలు ఇస్తే వాడు కామ్గా ఉండిపోతాడు. కాబట్టి మనము పాకిస్తాన్ ఇప్పుడు దాడి చేసింది అనుకోండి, చేసినా చేస్తుంది, అది చాలా లిమిటెడ్ ఉంటుంది. అంటే చూపించడానికి, ప్రజలను సంతోషపెట్టడానికి దాడి. ఇప్పుడు మన భారతదేశం కూడా ప్రజలను సంతోషపెట్టడానికి దాడి మాత్రమే. యాక్చువల్లీ రివెంజ్ తీసుకోవాలంటే దాని టాక్టిక్స్ వేరే ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ బలోచిస్తాన్, ఈ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్, పిఓకేలో ఆల్రెడీ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. అది చాలా మందికి తెలియదు. అంటే అవి చాలా భయంకరంగా ఉన్నాయి. ఇప్పుడు చైనీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పిఓకేలో ఎంటర్ అయ్యే పరిస్థితులు లేవు. కాబట్టి మనం ఇప్పుడు వాళ్ళు చూసిన దాడి చాలా నార్మల్, ఇది కావాల్సిందే. INDIA లాంటి దేశం ఇలాంటి దాడి చేయవలసిందే, లేకపోతే దాని ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుంది. అంటే రివెంజ్ తీసుకున్నట్టు తెలియాలి కదా పది మందికి. కానీ ఇవాళ చూడండి, మన స్టాక్ మార్కెట్స్, మన ECONOMY అసలు స్పందిస్తలేదు. బంగారం కొనేటోడు బంగారంలో ఇన్వాల్వ్ అయినోడు, స్టాక్ మార్కెట్లో స్టాక్ మార్కెట్ అయినోడు, కూరగాయలు అమ్ముతాడు కూరగాయలు అమ్ముకుంటుండు. అంటే బార్డర్ ఏరియాస్లో కూడా పెద్ద ఎఫెక్ట్ ఏం లేదు, ఎందుకంటే తెలుసు పాకిస్తాన్ ఏం చేయగలదని. కాబట్టి అందుకోసం నిన్న మీ స్పందన ఏమి మీ స్పందన ఏమంటే అసలు భారతదేశం స్పందిస్తే కదా మనం స్పందించేది. మనం ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని ఎల్బీ నగర్ ఏరియాలో కూర్చొని పాకిస్తాన్ బార్డర్ ఏరియాలో వీళ్ళు ఏ మిసైల్స్ వేసిండ్రు, అసలు వీళ్ళ ప్లాన్ ఏమి, అసలు మళ్ళీ ఇవాళ వేసినాక రేపు వేస్తారా లేదా? నా ప్రకారం ఇక బార్డర్లో స్మాల్ ఫైర్ ఆర్మ్స్తో దాడులు జరుగుతాయి. అంటే భారతదేశం బార్డర్ క్రాస్ చేసిన ఆర్మీ వాళ్ళు క్రాస్ చేస్తారు. అంటే నడకదారిన పోయి ఓ పది మందిని చంపొస్తుంది బ్యాక్. అంటే బార్డర్ దాడులు, బార్డర్ ఎస్కలేషన్ జరగవచ్చు. ఇక వాళ్ళు కూడా మిసైల్ తీసుకొని ఢిల్లీపై దాడి చేయడం, పంజాబ్పై దాడి చేయడం, రాజస్థాన్పై, జైపూర్పై దాడి చేయడం ఉండదు. చేస్తే భారతదేశం మూడింతలు స్పందిస్తుందని వేరే దేశాలు పాకిస్తాన్కి బుజ్జ బుజ్జగించి సర్ది చెప్పి మీరు అన్నీ మూసుకొని మీ ఆకలి తీర్చుకోండి, రేపటి భోజనం గురించి ఆలోచించండి, కానీ ఇక మిసైళ్ల దాడులు, న్యూక్లియర్ మా పెడతాము ఇవన్నీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిసైల్ పాకిస్తాన్ నుంచి బయటకు వెళ్తుందంటే S four hundred air defence సిస్టమ్కి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అంటే అక్కడ స్టార్ట్ అయిందంటే within ten seconds S four hundred దాన్ని అడ్డుకుంటుంది. అది పాకిస్తాన్ కూడా తెలుసు. ఇప్పుడు ఏదైనా పెద్ద న్యూక్లియర్, ఇప్పుడు గోరీ గీరీ లాంటి long range four hundred six hundred kilometer missile launch చేసిందంటే అది యుద్ధానికి సంకేతం. యుద్ధం మొదలైందంటే వేరే దేశాలు పాకిస్తాన్కి ఏ రకమైన మద్దతు ఇవ్వవు, ఇవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర లాజిక్ ఉండదు. కానీ పాకిస్తాన్ అన్నీ మూసుకొని, INDIA దాడి చేస్తున్నా అన్నీ మూసుకొని దేహి దేహి అంటే తప్పకుండా పాకిస్తాన్కి ఆర్థిక సహాయం వాళ్ళు అందజేస్తారు. దానివల్ల ఈ బార్డర్లో ఆర్మీ టు ఆర్మీ కన్ఫ్రంటేషన్ అయితే నో ప్రాబ్లం. ఓన్లీ బార్డర్లో బార్డర్లో ఇరవై నాలుగు గంటలు మన వాళ్ళు కొట్టుకొస్తూనే ఉంటారు, దానికి ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి ఏ సంబంధం లేదు. కానీ ఈ మిసైళ్ల దాడి అనేది ఏముందో భారతదేశం చేసిన ఇప్పుడు పాకిస్తాన్ స్పందించకూడదు. ఇది rule, thumb rule, international rule. ఏమంటే పాకిస్తాన్ ఎట్టి పరిస్థితిలో ఈ దాడులకు ప్రతి దాడి చేయకూడదు, చేస్తే ఆకలి సావులు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఏమంటారంటే అయ్యింది అయిపోయింది, ఇక మీరు చిన్న చిన్న ఫైర్ ఆర్మ్స్తో బార్డర్లో కొంతసేపు కొట్టుకున్నట్టు చేయండి, ఇద్దరు పార్టీలను సంతోషపరచండి, శాంతి నెలకొల్పండి, INDIA ను ఆ రివర్ వాటర్ని వదిలే వదిలేటట్టు కన్విన్స్ చేయండి. అంటే వాళ్లకు పాకిస్తాన్ వాళ్లకు అన్ని చోట్ల మండుతున్న కొన్ని ఐస్ ముక్కలు అక్కడక్కడ పెట్టి వాళ్ళని శాంతపరిచి, ఇప్పుడు భారత్ చేస్తున్న దాడులు చాలా చిన్నవి, మీకు ఇంకా పెద్దవి కూడా చేస్తుంది, ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు వాళ్ళు. కాబట్టి మీకేమన్నా ఇబ్బందులు కలిగిన పంటి కింద గట్టిగా పట్టుకొని అంటే భరించుకుంటూ కాలం వెళ్ళదీయండి అని చాలా దేశాలు ఇవాళ నుంచి పాకిస్తాన్కి హితవు పలుకుతాయి. పాకిస్తాన్ మేము స్పందించడానికి రెడీగా ఉన్నాం, మేము స్పందిస్తామంటే వాళ్ళు మిసైల్ రూపంలో స్పందించిందనుకోండి, ఇక పాకిస్తాన్ని ఎవరు రక్షించలేరు. కాబట్టి పాకిస్తాన్కి బాధ అవుతున్నా అది విజృంభించడానికి మనకు కనిపిస్తున్న విజృంభించేటట్టు అసలు విజృంభించనియ్యారు. విజృంభిస్తే దాని పరిణామాలు ఇక ఇంటర్నేషనల్ కమ్యూనిటీ చేతిలో దాటిపోతే కనుక ప్రస్తుతానికి పాకిస్తాన్కి బుజ్జగించి మీ చేతిలో ఏది లేదు, భగవంతుణ్ణి ప్రార్థించండి అని చెప్తూ శాంతపరిచే అన్ని పనులు ఇంటర్నేషనల్ కమ్యూనిటీ చేస్తుంది. అలాగే అవుతుంది అని మనం కూడా కోరుకుందాం. మనం క్యాష్లో ఉందాం, లాంగ్ టర్మ్ ఫిక్స్ అసెట్స్లో ఇన్వెస్ట్ చేయొద్దు, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు, క్యాష్లో ఉండండి, నార్మల్సీ మీ లైఫ్లో తెచ్చుకోండి, ఎక్కువ ప్యానిక్ కావద్దు. కావలిస్తే కొద్దిగా బియ్యము ఆట అటువంటిది తెచ్చిపెట్టుకోండి. ఇది దీని తప్ప మీ లైఫ్లో ఏ పెద్ద చేంజెస్ రావు. ఈ ముదనష్టపు ఛానల్ చెప్పినట్టు హైదరాబాద్లో ఎక్కడెక్కడ దాడులు చేయొచ్చు అనేది ఫేక్ న్యూస్. ఇవి ఎండీలను తీసుకుపోయి లోపలేయాలి. అసలు ఏమీ కాని చోట పబ్లిక్లో ప్యానిక్ క్రియేట్ చేయటం దురదృష్టకరం, దుర్మార్గం అని తెలియజేసుకుంటూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామ్గా ఉండండి. భారతదేశాన్ని కుదిపే దమ్ము పాకిస్తాన్కి ప్రస్తుతానికి లేదు అని తెలియజేసుకుంటూ నమస్కారం.